హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నది mb blogs అండి. ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా ఈటింగ్ ఛాలెంజ్ పెట్టుకోండి, ఈటింగ్ ఛాలెంజ్ పెట్టుకోండి అని. సరే ఓకే, ఈరోజైతే పెడదాం. ఈటింగ్ ఛాలెంజ్ అనడం కంటే, ఫుడ్ ఛాలెంజ్ అనడం కంటే దాన్ని ఫ్రూట్ ఛాలెంజ్ అనడం బెటర్. ఎందుకంటే ఆల్రెడీ ఫుడ్ తినేసినాం. ఫ్రూట్ ఛాలెంజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా ఈరోజు మా బావతోటి. బావా,
ఉం?
ఫ్రూట్ ఛాలెంజ్ డన్నా?
వద్దు వద్దు.
ప్లీజ్, వీడియో ఉంది నా కోసం, నా కోసం కాదు మన సబ్స్క్రైబర్స్ కోసం.
వద్దు. ఏమొద్దు.
నీకు ఏం ఇబ్బంది లేదు, ఓన్లీ ఫ్రూట్ ఛాలెంజ్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రూట్ ఛాలెంజ్ చేద్దామంటే కూడా వద్దు అంటున్నాడు. అందుకే నేను ఫుడ్ ఛాలెంజ్ చేయట్లేదు, ఆయనకి ఇంట్రెస్ట్ లేదు. కానీ మా బావతో ఏదన్నా ఒకటి చేయాలి కదా. ప్రజెంట్ అయితే ఫ్రూట్ ఛాలెంజ్ చేద్దామంటున్నా. పెద్ద ఛాలెంజ్ కూడా కాదు, నేను చిన్న ఛాలెంజ్ చేద్దామంటున్నా. బావా ప్లీజ్, బతిలాడతా మీ ముందే, ఒప్పిస్తా. బావా ప్లీజ్, ఫ్రూట్ ఛాలెంజేగా బావా. ఓయ్ ఏడు చూడు, ఇక్కడ నేను వీడియో ఆన్ చేసిన.
ఏమొద్దు.
ఫ్రూట్ ఛాలెంజ్, నువ్వే అందరి ముందు తుష్ అయిపోతావు, నాకు తెలీదు.
అయితే
అయినా ఏం కాదు, ఫ్రూట్ ఛాలెంజ్ బావా, ఆరెంజ్ ఫ్రూట్ ఛాలెంజ్ చేద్దాం.
ఇప్పుడు ఎందుకే ఇప్పుడే అన్నం తిని వెంబడే తినకూడదు.
అన్నం తిని ఏమంటే ఫ్రూట్ ఏం కాదు, పట్టు చేసేద్దాం,
తినకూడదంటే కాదు కాదు, తర్వాత తర్వాత ఎప్పుడైనా.
తిందాం బావా మన వాళ్ళ కోసం. లేదు, నేను నాకు ఇప్పుడే ఫ్రూట్ ఛాలెంజ్ కావాలి, చేద్దామా వద్దా చెప్పు.
తర్వాత తర్వాత.
నేను ఒప్పుకోను, నాకు తర్వాత వర్క్ ఉంది. ఫ్రూట్ ఛాలెంజ్ నేను అడిగింది,
వద్దులే, తర్వాత.
తెస్తా నేను ఇప్పుడే. ప్లీజ్ బావా, నేను మిషన్ కుట్టేది ఆపి మరీ అడుగుతున్నా, తేపో.
సరే, నీ ఇష్టం మరి, ఏం చేస్తాను.
నువ్వే తీసుకురా పో, 2 ఫ్రూట్లు ఎత్తకరా. ఇదైతే సింపుల్గా ఫ్రూట్ ఛాలెంజ్ అండి. అసలు అనుకోకుండా సడన్గా పెట్టిన, మిషన్ కుడుతున్నా. మళ్ళీ ఇది కూడా ముందే మా బావకి చెప్పిన అనుకోమాకండి, చెప్పలేదు నేనైతే అసలు. ఫ్రూట్ ఛాలెంజే కదా, ఇంట్లో కొత్త ఉంది చెప్పండి, సరేనా? ఎవరు గెలుస్తారో చూద్దాం ఫ్రూట్స్ తినడంలో. ప్లీజ్ వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ మాకు మంచి మోటివేషన్ లాగా ఉంటుంది, ఇంకా ఇలాంటి వీడియోస్ కొత్త కొత్తగా చేయాలనిపిస్తూ ఉంటుంది. సరే, ఫ్రూట్ ఛాలెంజ్ అయితే చేద్దాం, ఎవరు ఎక్కువ తింటారో ఫాస్ట్గా. బావా, ఇప్పుడు ఈ ఛాలెంజ్లో ఎవరు గెలిస్తే వాళ్ళు ఏం చేయాలంటే, నేను గెలిస్తేనేమో నువ్వు సాయంత్రం నాకు లడ్డూలు తెచ్చియ్యాలి, నాకు లడ్డూలు ఇష్టం కదా, సరేనా?
సరే.
ఓకే, ఫ్రూట్స్ కూడా మా బావ చేత తెప్పించిన ఇంట్లో. సరే, నేను గెలిస్తే నాకు నువ్వు స్టార్ట్ చేయొద్దు. నేను గెలిస్తే నాకు నువ్వు లడ్డూలు తెచ్చియ్యాలి సాయంత్రం, నాకు లడ్డూలు అంటే ఇష్టం. సరే, నీ షరతు కూడా పెట్టు మరి, నువ్వు గెలిస్తే ఏం చేయాలి? స్టార్ట్ చేయకు, ఏం చేయాలి చెప్పు.
ఏం చేస్తావు మరి నువ్వు గెలిస్తే? నేను గెలిస్తే గోంగూర చట్నీ చేయాలి, రోటి పచ్చడి.
గోంగూర రోటి పచ్చడా?
ఆ,
ఓహో, సరే మరి ఓకే, స్టార్ట్ చేయొద్దు.
ఉమ్.
1 2 నువ్వు స్టార్ట్ చేయి మాకు, నేను ఇంకా అని చెప్పలే. 1 2 3 స్టార్ట్. ఏదో క్యాజువల్గా పెట్టుకున్నాంలేండి ఫ్రూట్ చాలెంజ్, అనుకోకుండా పెట్టిన నేనైతే. ఇప్పుడు ఎందుకో పెట్టాలనిపించింది ఇవాళ ఏదన్నా ఒక ఛాలెంజ్. ఫుడ్ ఛాలెంజ్ అంటే వీళ్ళు టైంకి ఒప్పుకోవట్లేరు అసలు, నాకు ఛాన్స్ ఇస్తలేరు. లడ్డూలు మర్చిపోవద్దు. ఛాలెంజ్ని ఛాలెంజ్ లాగానే తీసుకుంటా. ఫ్రెండ్స్ నేనే గెలిచేసిన, యాహూ, నేనే గెలిచిన ఫస్ట్ ఛాలెంజ్లో నేనే గెలిచిన బావతోటైతే. ఓకే, మీరు ఈ వీడియోకి ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. నేనే గెలిచిన, నాకైతే ఈవినింగ్ లడ్డూలు తెచ్చేయాలి ఖచ్చితంగా. ఓహా, అక్కడ ఫస్ట్ నేనే. ఓకేనా? చిన్న ఛాలెంజ్ ఫ్రెండ్స్, ఏదో అట్లా ఎంటర్టైన్మెంట్ కోసం పెట్టిన. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఏదో సరదాగా పెట్టినా అండి, సడన్గా ఆలోచన వచ్చింది ఫ్రూట్ ఛాలెంజ్ పెట్టుకోవాలని పెట్టినా. ముందు ముందు మీరు లైక్ చేసి ఇంకా మాకు సపోర్ట్ చేస్తే మంచి మంచి ఛాలెంజెస్ ఉన్నాయండి థాట్స్, కాకపోతే మీ సపోర్ట్ కావాలి ప్రతిదానికి కూడా. ప్లీజ్ లైక్ చేయండి. మరి సాయంత్రం లడ్డూలు
సరే ఓకే.
ఓకే అంట, అది కూడా షార్ట్ వీడియో వస్తుంది. బాయ్ అండి.